సీఎం అంటే ఒక అతీత శక్తి, ఎవరికీ కలిసేందుకు అవకాశం ఉండేది కాదు. జగన్ హయాంలో ఇలా ఉండేది పరిస్థితి. సీఎంగా బాధ్యతలు చేపట్టి ఒక్కరోజు కూడా పూర్తి కాకుండానే దాన్ని చంద్రబాబు మార్చేశారు. పరదాల పాలనకు స్వస్తి పలికి ప్రజాపాలనకు శ్రీకారం చుట్టారు. ప్రజలకు అభివాదం చేసుకుంటూ సచివాలయానికి వెళ్లారు. అక్కడ ఉద్యోగులతో సరదాగా మాట్లాడారు. తర్వాత కాన్వాయ్ ఆపి మరీ మీడియా ప్రతినిధులతో ముచ్చటించారు.
గత 5 ఏళ్ల వైకాపా హయాంలో సీఎం ఎక్కడికెళ్లినా బారికేడ్లు రోడ్డుకు అడ్డంగా పెట్టి వాహనదారుల్ని ఇబ్బంది పెట్టేవారు. దుకాణాలు మూసేయించి చిరు వ్యాపారుల పొట్ట కొట్టేవారు. జగన్ సచివాలయం, అసెంబ్లీకి వెళ్లే సమయంలోనూ బారికేడ్లు పెట్టి వందలాది మంది పోలీసుల్ని మోహరించి వలలు పట్టుకునేవారు. రాజధాని రైతుల నిరసన సీఎంకు కనబడకుండా ఉండేందుకు పరదాలు కట్టేవారు. ఈ సంప్రదాయాలన్నింటికీ ముఖ్యమంత్రి చంద్రబాబు స్వస్తి పలికారు. రాజధాని రైతులు, ప్రజలు మధ్య ఓపెన్ టాప్ ల్యాండ్ క్రూజర్ కారులో ఉండవల్లి నుంచి సచివాలయానికి పర్యటించారు. ప్రజల మద్దతుతోనే అధికారంలోకొచ్చాం, వారి బాధలు తెలుసుకోవడమే తమ కర్తవ్యమని అధికారులకు చంద్రబాబు స్పష్టం చేశారు. ఇకపై బారికేడ్లు ఏర్పాటు చేస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. మాజీ ముఖ్యమంత్రి జగన్ సచివాలయానికి రాకుండా క్యాంపు కార్యాలయం నుంచి 5 ఏళ్లు పాలన సాగించారు. ఉద్యోగులు కలిసేందుకు సరిగా సమయం సైతం ఇవ్వలేదు. దీంతో 5 ఏళ్లుగా సచివాలయం వెలవెలబోయేది. ఇప్పుడు చంద్రబాబు రాకతో సచివాలయం ప్రాంగణమంతా కళకళ్లాడింది. మందడం నుంచి సచివాలయం వరకు దారి పొడవునా ఉద్యోగ సంఘాల నాయకులు నాపా ప్రసాద్, రామకృష్ణ, మురళీకృష్ణ భారీ ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. చంద్రబాబుకు స్వాగతం పలికేందుకు ఉద్యోగులు బారులు తీరారు. సీఎం కార్యాలయం ఉండే సచివాలయం మొదటి బ్లాక్ వద్ద రెడ్ కార్పెట్ వేసి ఘన స్వాగతం పలికారు. జై బాబు, జై జై బాబు అంటూ నినాదాలు చేస్తూ సందడి చేశారు. పుష్పగుచ్ఛాలు అందించి అభినందనలు తెలిపారు. సెల్ఫీలు తీసుకునేందుకు ఉద్యోగులు పోటీ పడ్డారు. దీంతో దాదాపు 5 ఏళ్ల తర్వాత సచివాలయంలో పండుగ వాతావరణం కనిపించింది. సీఎంగా బాధ్యతలు చేపట్టి 5 అంశాలపై సంతకాలు చేసిన తర్వాత సీఎం చంద్రబాబు సచివాలయం మొదటి బ్లాక్ వద్ద మీడియా ప్రతినిధుల్ని చూసి కాన్వాయ్ ఆపారు. సీనియర్ పాత్రికేయుల్ని పేరు పేరునా పలకరించారు. 5 ఏళ్ల తర్వాత తాము సీఎంను కలిశామని, స్వేచ్ఛగా దగ్గరికొచ్చి మాట్లాడుతున్నామని కొందరు మీడియా ప్రతినిధులు చంద్రబాబుతో వ్యాఖ్యానించారు. రాష్ట్ర సచివాలయ వార్తలు కవర్ చేస్తున్నా ఈ 5 ఏళ్లలో సీఎంను కలిసే అవసరం రాలేదని తెలిపారు. ఇక నుంచి మీకు చాలా పనుంటుంది. పాలనలో సమూల మార్పును చూస్తారు. అన్ని చోట్ల మార్పు కనిపిస్తుందని చంద్రబాబు విలేఖరులతో అన్నారు. గత 5 ఏళ్లలో రాష్ట్ర సచివాలయంలో ఏమాత్రం అభివృద్ధి లేదని సీఎం చంద్రబాబు అన్నారు. ఇకపై అన్ని అంశాల్లోనూ మార్పు చూపిస్తామని వెల్లడించారు.